మంగళవారం జాతీయ రక్తదాన దినోత్సవాన్ని పురస్కరించుకుని నంద్యాల లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో శ్రీ గురు రాఘవేంద్ర బ్యాంక్ కోచింగ్ సెంటర్ సహకారంతో విజయ బ్లడ్ బ్యాంక్ నిర్వహణలో నిర్వహించిన రక్తదాన శిబిరంలో అధిక సంఖ్యలో గురు రాఘవేంద్ర బ్యాంక్ కోచింగ్ విద్యార్థులు రక్తదానం చేశారు. ఈ సందర్భంగా లయన్స్ క్లబ్ అధ్యక్షులు నిజాముద్దీన్ అధ్యక్షతన జరిగిన ప్రారంభోత్సవ కార్యక్రమంలో ఐఎంఏ జాతీయ వర్కింగ్ కమిటీ సభ్యులు, మాజీ రాష్ట్ర అధ్యక్షులు doctor Ravikrishna, Shri Guru Raghavendra bank coaching centre director Moulali Reddy, Shri Guru Raja English medium school director Sheikh Shavali Reddy పాల్గొని శిబిరాన్ని ప్రారంభించారు.
బ్యాంక్ నిర్వహణలో ఈరోజు రక్తదాన శిబిరం నిర్వహించడం జరుగుతోంది. మనం శరీరంలో ప్రతి ఆరు నెలలకు ఒకసారి ఆరోగ్యవంతమైనటువంటి వ్యక్తులు ఇవ్వడానికి, ఇచ్చి ప్రాణాలు కాపాడడానికి అవకాశం ఉన్నటువంటిది రక్తదానం. మన శరీరంలో మనం బతుకుండగా ఇవ్వగలిగేది రక్తదానం. అదేవిధంగా లివర్ ట్రాన్స్ప్లాంటేషన్ వాళ్ళకి కూడా కొంత లివర్ని కూడా డొనేట్ చేసి లివర్ కూడా మళ్ళీ పెరిగే అవకాశం ఉంది. ఊరికే అవగా అవగాహన కోసం చెప్తున్నాను. అదేవిధంగా రెండు కిడ్నీలు చెడిపోయిన వాళ్ళకి వాళ్ళ బంధు దగ్గర బంధువులకి ఒక కిడ్నీ డొనేట్ చేయడం కూడా మీరు చూసే ఉంటారు. రక్తదానం అవసరం అనేది చాలా ఎక్కువగా ఉంది. ప్రతిరోజు కూడా రక్తం అవసరం పడే సందర్భాలు, రోగులు ఉన్న దానికంటే మనం రక్తం సేకరించడానికి అవకాశం ఉన్నది దొరికేది చాలా తక్కువగా ఉంది. స్వచ్ఛంద రక్తదానం గురించి ప్రజల్లో అవగాహన పెంచాల్సిన అవసరం ఉంది. జరుగుతుంది. దాని ద్వారా అనేక రకాలైనటువంటి కొత్త జబ్బులు వచ్చే అవకాశం కూడా ఉంటాయి వాళ్ళకి. కాబట్టి రక్తదానం మీద అవగాహన పెరిగినప్పుడు తమ దగ్గర బంధువులకు ఏదన్నా అవసరం వచ్చినప్పుడు ఎటువంటి భయం లేకుండా రక్తదానం చేసే పరిస్థితి రావాలి. చాలామంది కష్టపడి పనిచేస్తూ ఉంటారు, అందుకని వాళ్ళకి ఏదైనా ఇబ్బంది వస్తుందేమో అనే భయం ఎక్కువగా ఉంటుంది. ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఆరోగ్యవంతమైనటువంటి శరీరము, నలభై ఐదు యాభై సంవత్సరాల లోపు ఉండి చక్కెర, రక్తపోటు లాంటి జబ్బులు ఏమీ లేకుండా, హిమోగ్లోబిన్ కనీసం పది పైన పదకొండు అట్లా ఉన్న వాళ్ళు ఎవరైనా సరే ఆరు నెలలకు ఒకసారి ఇవ్వచ్చు. మరి వెంట వెంటనే ఇవ్వడం కూడా సరైనది కాదు. ఈ రక్తాన్ని కూడా బ్లడ్ బ్యాంక్లో వివిధ భాగాలుగా చేస్తారు. అంటే తెల్ల రక్త కణాలని సపరేట్ చేసి, ప్లేట్లెట్స్ సపరేట్ చేసి ప్లేట్లెట్స్ మాత్రమే ఇవ్వడము, హోల్ బ్లడ్ మొత్తం బ్లడ్ అవసరం ఉంటుంది కొంతమందికి, కొంతమంది ఓన్లీ ఎర్ర రక్త కణాలే ఇవ్వాల్సి ఉంటుంది, ఆర్బీసీ మాత్రమే. అవసరాన్ని బట్టి, జబ్బును బట్టి అక్కడ ఇవ్వాల్సి ఉంటుంది. ఈరోజు గర్భిణీ స్త్రీలు, గ్రామీణ స్త్రీలు చాలామంది రక్తహీనతతో బాధపడుతూ ప్రసవానికి వచ్చే సమయానికి హిమోగ్లోబిన్ తక్కువగా ఉండి ప్రసవ సమయంలో సహజంగానే రక్తం కోల్పోవడం జరుగుతుంది. అటువంటి వాళ్ళకి రక్తం ఎక్కించాల్సిన అవసరం ఉంటుంది. అదేవిధంగా యాక్సిడెంట్స్ జరిగినప్పుడు కూడా విపరీతంగా రక్తస్రావం జరిగినప్పుడు వెంటనే రక్తం ఎక్కించాల్సిన అవసరం ఉంటుంది. ఈ గుండె ఆపరేషన్లు చేసే సమయంలో బైపాస్ సర్జరీ చేశారంటే కనీసం ఆరు నుండి ఏడు బాటిల్ బ్లడ్ మార్పిడి చేయాల్సి ఉంటుంది. ఈ విధంగా అదేవిధంగా తలసీమియా జబ్బుతో బాధపడే వాళ్ళైతే ఇంకా వాళ్ళు క్రమం తప్పకుండా ప్రతి కొన్ని వారాలకు ఒకసారి బ్లడ్ తీసుకుంటూనే ఉండాలి. ఎందుకంటే తలసీమియా ఉన్నటువంటి జబ్బులు ఉన్నటువంటి పిల్లలు, కాబట్టి అనేక రకాలుగైనటువంటి అవసరాలకు ఉపయోగపడుతుంది. ఈరోజు మీరు ఇచ్చినటువంటి రక్తం మీకు ఎవరికి ఇస్తున్నారో తెలియకపోవచ్చు, కానీ ఖచ్చితంగా అది ఒక ప్రాణాన్ని కాపాడుతుంది కాపాడుతుంది అని మాత్రం ఖచ్చితంగా చెప్పచ్చు. మీరు ఇచ్చిన ఈ మూడు వందల ఎంఎల్ బ్లడ్ అది క్లాట్ కాకుండా కొంత ఒక సెవెంటీ ఫైవ్ ఎంఎల్ ఉంటుంది. దాంతోపాటు కలిపి three twenty five three fifty M L bleed చేసి దాన్ని ఒక మనిషికి ఎక్కించినప్పుడు తప్పనిసరిగా మీకు ఎక్కడో ఒక చోట ఒక ప్రాణాన్ని కాపాడారనేటువంటి సంతృప్తి మాత్రం ఈరోజు ఖచ్చితంగా మీకు కలుగుతుంది బ్లడ్ డొనేషన్ చేసిన ద్వారా. సో మీ అందరికీ రక్తదానం చేస్తున్న దానికి మీ అందరికీ మా హృదయపూర్వక శుభాకాంక్షలు అందజేస్తున్నాము. ఈ సర్టిఫికేట్ అనేది మీకు గుర్తు కోసం ఉండేదే. కాకపోతే మనం ఒక రక్తదాన దినోత్సవం రోజు గాంధీ జయంతి పురస్కరించుకుని రక్తం దానం చేశాం, ఒకరి ప్రాణాన్ని కాపాడడానికి మనం జీవితంలో ఉపయోగపడ్డాం అన్నటువంటి ఆత్మ సంతృప్తి. మన సర్వీస్ ఏదైనా సరే మనకు అవార్డులు.